శ్రీమాత్రే నమః. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మాత్రమే మీకు అన్ని విషయాలు క్లియర్గా అర్థమవుతాయి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం ఆచరించడం ఆనవాయితీ. ఈరోజు వీలు కాకపోతే శ్రావణ మాసంలో వచ్చే మిగతా శుక్రవారాల్లో కూడా చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభించి అష్టైశ్వర్యాలు, సకల శుభాలు కలుగుతాయని విశ్వసిస్తారు. వరలక్ష్మీ వ్రతం పూజా విధానం. వ్రతం చేసే రోజున ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం చెయ్యాలి. పూజ మందిరాన్ని లేదా పూజ చేసే ప్రదేశాన్ని అందంగా అలంకరించుకోవాలి. పూజా గదిలో లేదా ఇంట్లో ఈశాన్య భాగంలో శుభ్రం చేసి బియ్యపు పిండితో ముగ్గు వేసి పీటను ఏర్పాటు చేసుకోవాలి. పీటపై కొత్త తెల్లటి వస్త్రాన్ని పరచాలి. కలశ స్థాపన. పీటపై వస్త్రం పైన బియ్యం పోసి దానిపై శుభ్రమైన కలశం అంటే చెంబును ఉంచాలి. కలశానికి పసుపు, కుంకుమ, గంధం అలంకరించి నీటిని నింపాలి. కలశంలో కొద్దిగా బియ్యం, చిల్లర నాణేలు, పసుపు కొమ్ములు, వక్కలు, తమలపాకులు, ఐదు మామిడి ఆకులు ఉంచాలి. కొబ్బరికాయ స్థాపన. మామిడి ఆకులపై నిలువుగా ఒక కొబ్బరికాయను కొద్దిగా పసుపు రాసి ఉంచుకోవాలి. కొబ్బరికాయకు కొత్త వస్త్రాన్ని త్రికోణాకారంలో చుట్టాలి. ఈ విధంగా సిద్ధం చేసిన కలశాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావించాలి. కొందరు అమ్మవారి ఫోటో లేదా ప్రతిమను కూడా కలసం పక్కన ఉంచి పూజిస్తారు. తోరం తయారీ. ఐదు లేదా తొమ్మిది దారపు పోగులు తీసుకుని వాటికి పసుపు పూసి ఐదు లేదా తొమ్మిది పూలు కట్టి ముడులు వేసి తోరాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇది వ్రతంలో ముఖ్యమైన భాగం. మొట్టమొదటిసారిగా పూజకు గణపతి పూజ అతి ముఖ్యమైనది. ముందుగా పసుపు గణపతిని తయారు చేసి పూజించాలి. విఘ్నేశ్వరుడి పూజతో వ్రతం నిర్విఘ్నంగా జరుగుతుందని అందరి నమ్మకం. గణపతి పూజ తర్వాత కలస రూపంలోని అమ్మవారికి పూజను ప్రారంభించాలి. అమ్మవారిని ధ్యానిస్తూ లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం వంటి శ్లోకాలతో ఆహ్వానించాలి. షోడశోపచారాలతో పదహారు రకాల సేవలతో అమ్మవారిని పూజించాలి. ఇందులో ఆసనం, ఆర్ఘ్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, ఆభరణాలు, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, మంత్రపుష్పం, నమస్కారాలు వంటివి ఉంటాయి. పుష్పాలతో అమ్మవారిని అష్టోత్తర శతనామావళి అంటే నూట ఎనిమిది పేర్లతో పూజించాలి.
సిద్ధం చేసుకున్న తోరాన్ని అమ్మవారి ముందుంచి పసుపు కుంకుమ పూలతో పూజించాలి. ఆ తర్వాత వ్రతం చేసేవారు తమ కుడి చేతికి ఆ తోరాన్ని కట్టుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన పిండి వంటలు పరమన్నం, పులిహోర, పానకం, వడపప్పు, గారెలు, బూరెలు వంటివి నైవేద్యంగా సమర్పించాలి. ఆవు పాలుతో చేసిన పరమన్నం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమని చెబుతారు. తమలపాకులు, వక్కలు, పండ్లు, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క, గాజులు, పసుపు కొమ్ములు, నానబెట్టిన శనగలు వంటివి కలిపి తాంబూలం సమర్పించాలి. కొబ్బరికాయ కొట్టి కర్పూరంతో హారతి ఇవ్వాలి. పూజ పూర్తయిన తర్వాత వ్రతంలో పాల్గొన్న ముత్తైదువులకు లేదా బ్రాహ్మణులకు వాయినం ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. వ్రత కథను చదవాలి లేదా వినాలి. వరలక్ష్మీ వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి: కలసంలోకి ఒక శుభ్రమైన రాగి లేదా వెండి చెంబు కావాలి. కొబ్బరికాయ ఒకటి కావాలి. మామిడి ఆకులు కావాలి. కలశం కింద లోపల పెట్టడానికి బియ్యం కావాలి. పసుపు, కుంకుమ, గంధం పూజ కోసం కావాలి. పుష్పాలు, వివిధ రకాల పూలు, పూలమాలలు కూడా పెట్టుకోవచ్చు. అందులో ఎరుపు, పసుపు రంగు పూలు అతి ముఖ్యమైనవి. తమలపాకులు, వక్కలు తాంబూలం కోసం. ఏదైనా ఐదు రకాల పండ్లు పెట్టుకోవాలి. అగరబత్తులు, కర్పూరం, దీపారాధన కుందులు, నెయ్యి దీపారాధన కోసం. నూతన వస్త్రం, రవిక గుడ్డ కలసంపై కప్పడానికి. పసుపు కొమ్ములు, చిల్లర నాణేలు కలసంలో పెట్టడానికి. శక్తికి తగ్గట్లు పిండి వంటలు పరమన్నం, పులిహోర, పానకం, వడపప్పు మొదలైనవి. బియ్యంలో పసుపు కుంకుమ కలిపి తయారు చేసిన అక్షింతలు కావాలి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార కలిపిన పంచామృతం.
పూజలో వరలక్ష్మి కాసును తప్పనిసరిగా పెట్టి పూజ అయిన తర్వాత స్త్రీలు ధరించాలి.
ఈ పూజకు అతి ముఖ్యమైన ఈ కథను మనం తప్పకుండా చదివి వినిపించాలి అమ్మవారికి, లేదా వినాలి. నేను చెప్పిన ఈ కథను మీరు వినినా సరిపోతుంది పూజలో. పూర్వం మగధ దేశంలో కుండినం అనే పురంలో చారుమతి అనే ఒక సద్గుణవంతురాలైన బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె భర్త పట్ల అపారమైన భక్తిని, అత్తమామల పట్ల గౌరవాన్ని కలిగి ఉండేది. ఆమె నిత్యం ఇంటి పనులను చక్కబెట్టుకుంటూ అందరినీ ఆదరించేది. ఒకనాటి రాత్రి చారుమతికి కలలో వరలక్ష్మీదేవి సాక్షాత్కరించింది. చారుమతి, నీ సద్గుణాలకు నేను ప్రసన్నరాలయ్యాను. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున నన్ను పూజించు, నీ కోరికలన్నీ తీరుతాయి అని చెప్పి అదృశ్యమయ్యింది. చారుమతి ఈ కలను తన భర్తకు, అత్తమామలకు చెప్పగా వారంతా సంతోషించి ఆమెను వ్రతం ఆచరించమని ప్రోత్సహించారు.
శ్రావణ మాసంలో ఆ శుక్రవారం రాగానే చారుమతి తన ఇంట్లో పూజా మండపాన్ని ఏర్పాటు చేసి కలశాన్ని స్థాపించి భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీదేవిని పూజించింది. ఈ విషయం విన్న పట్టణంలోని ఇతర స్త్రీలు కూడా చారుమతి ఇంటికి వచ్చి వ్రతంలో పాల్గొన్నారు. చారుమతి పూజ చేస్తూ మొదటి ప్రదక్షిణ చేయగానే ఆమె కాళ్ళకు అందెలు గల్లు గల్లుమని మోగాయి. రెండవ ప్రదక్షిణ చేయగానే చేతులకు నవరత్న ఖచ్చిత కంకణాలు మెరవసాగాయి. మూడవ ప్రదక్షిణ చేయగానే ఆమె దేహంపై రత్నహారాలు, వజ్ర వైడూర్యాలు దగదగలాడాయి. ఈ అద్భుతాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. పూజ పూర్తవగానే చారుమతికి అష్టైశ్వర్యాలు, ధనధాన్యాలు, సకల భోగభాగ్యాలు లభించాయి. ఆమెతో పాటు వ్రతం చేసిన ఇతర స్త్రీలకు కూడా వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించటం ఆనవాయితీగా మారింది. వరలక్ష్మీ వ్రతం వల్ల కలిగే ఫలితాలు. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడం వల్ల అనేక శుభ ఫలితాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. అష్టైశ్వర్య ప్రాప్తి. లక్ష్మీదేవి ధనానికి, ఐశ్వర్యానికి అధిపతి కాబట్టి ఈ వ్రతం చేయడం వల్ల సిరి సంపదలు, ధన ధాన్యాభివృద్ధి కలుగుతాయి. స్త్రీలకు దీర్ఘ సుమంగళిత్వం, దాంపత్యం సౌఖ్యం, భర్త ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. సంతానం లేని వారికి సంతాన సౌభాగ్యం కలుగుతుందని విశ్వసిస్తారు. కుటుంబ సభ్యులందరికీ మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్యు ప్రాప్తిస్తుంది. ఈ వ్రతం ఆచరించడం వల్ల తెలియకుండా చేసిన పాపాలు తొలగిపోతాయి. భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించిన వారికి కోరికలు నెరవేరుతాయి. సుఖ సంతోషాలు, శాంతి నెలకొంటాయి. ఈ వరలక్ష్మి వ్రతం గురించిన వివరాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను.